Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 4కు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 53వ పేజీలో ఉన్న ముగ్గుల్లో సంక్రాంతి అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. పదాలు, అర్థాలు. పద్మం తామర పువ్వు. విశిష్టత గొప్పతనం లేక ప్రత్యేకత. సంబరం సంతోషం. ధనుస్సు విల్లు. రాశి నక్షత్రాల గుంపు. కలశం చిన్న కుండ లేదా చెంబు. గొబ్బిళ్ళు ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు. అయనం గమనం. ఇవి చెయ్యండి. వినడం, ఆలోచించి మాట్లాడటం. మొదటిది, ముగ్గుల పోటీలు ఏ ఏ సందర్భాలలో నిర్వహిస్తారు? ముగ్గుల పోటీలు సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తారు. రెండవది, భోగి మంటల్లో ఏ ఏ వస్తువులు వేయవచ్చు, ఏ ఏ వస్తువులు వేయకూడదు? భోగి మంటలలో పాత కర్ర సామాను, ఎండుకట్టెలు, ఆవు పేడతో చేసిన పిడకల దండలు వేస్తారు. భోగి మంటల్లో ప్లాస్టిక్ వస్తువులు, రబ్బర్ వస్తువులు వేయకూడదు. మూడవది, మీ ప్రాంతంలో సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారు? మా ప్రాంతంలో సంక్రాంతి పండుగను 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ పండుగ. నాలుగో ప్రశ్న, మీ ప్రాంతంలో సంక్రాంతికి ఏ ఏ పోటీలు నిర్వహిస్తారు? మా ప్రాంతంలో సంక్రాంతికి ముగ్గుల పోటీలు, కోడి పందాలు, ఎడ్లబండి పందాలు, కబడ్డీ మొదలగు పోటీలను నిర్వహిస్తారు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, చదవడం, వ్యక్తపరచడం. ఆ చూడండమ్మా, కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఈ ఎద్దుల ముగ్గులో కొమ్ములకు ఎంత చక్కని రంగులు వేశారో చూడండి. గొబ్బిళ్ళు, దీపాలు, పూర్ణ కలశాలతో ముగ్గులను అందంగా అలంకరించారు. మనకు ఆహారాన్ని అందించే పశువులను కనుమ పండుగ నాడు ఇలాగే పూజిస్తారు. బంధువులు, పెళ్ళైన ఆడపిల్లలు అందరూ వస్తారు. అంతా కలిసి విందు భోజనాలు చేస్తారు. జానపద కళారూపాలు ప్రదర్శించిన వారికి ధాన్యం, బట్టలు, కూరగాయలు, డబ్బులు మొదలైనవి గ్రామస్తులు బహూకరిస్తారు. ఈ పేరాను చదివి ఈ కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పమని చెప్తున్నారమ్మా.
మొదటి ప్రశ్న, ముగ్గులను వేటితో అలంకరించారు? జవాబు, ముగ్గులను గొబ్బిళ్ళు, దీపాలు, పూర్ణ కలశాలతో అందంగా అలంకరించారు. రెండవ ప్రశ్న, పశువులను ఎలా పూజిస్తారు? జవాబు, పశువుల కొమ్ములకు అందంగా చక్కని రంగులు వేసి పూజిస్తారు. మూడవ ప్రశ్న, జానపద కళాకారులకు గ్రామస్తులు ఏమి బహూకరిస్తారు? జవాబు, జానపద కళాకారులకు గ్రామస్తులు ధాన్యం, బట్టలు, కూరగాయలు, డబ్బులు మొదలైనవి బహూకరిస్తారు. ఈ విధంగా మీరు సమాధానాలు చెప్తే సరిపోతుందమ్మా. కింద ఆ నుండి చూడండమ్మా. పాఠం చదవండి, ఖాళీలలో రాయండి. పాఠం చదివి ఈ ఖాళీలను పూరించమని చెప్తున్నారు. మొదటిది, ఈ పాఠంలో ఉన్న పాత్రల పేర్లు అనూష, ఆదిత్య, అత్తమ్మ. రెండవది, మీకు ఆశ్చర్యంగా అనిపించిన ముగ్గులు స్త్రీ శక్తి ముగ్గు, ఓటు యంత్రం ముగ్గు, చంద్రయాన్ ముగ్గు. మూడవది, రథం ముగ్గు దేనిని సూచిస్తుంది? దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి సూర్యుని ప్రయాణం సూచిస్తుంది. నాలుగవది, స్త్రీ శక్తి ముగ్గులో ఏమేమి ఉన్నాయి? స్టెథస్కోప్, పుస్తకం, చీపురు, గరిటె, తుపాకీ, రెంచి, చక్రం, కొడవలి, పూలదండ, టెన్నిస్ రాకెట్, పసిపాప. ఈ విధంగా మీరు ఖాళీలను పూరిస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది పేరాను చదివి సమాధానాలు రాయండి. రంజాన్ ముస్లింలు జరుపుకునే పండుగల్లో పవిత్రమైన పండుగ రంజాన్. దీన్ని ఈద్ అని, ఈద్ ఉల్ ఫితర్ అని కూడా అంటారు. ఈ పండుగ ఇస్లాం క్యాలెండర్ ప్రకారం రంజాన్ నెల మొదటి రోజున ప్రారంభమవుతుంది. ఈ రోజు రాత్రి చంద్రదర్శనం కాగానే మసీదుల్లో తరావీ నమాజ్ అనే ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. రంజాన్ నెల అంతా ఉపవాసాలు ఉంటారు. తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేస్తారు. సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందే భోజనం చేస్తారు. దీనిని సహరీ అంటారు. పగలంతా ఉపవాసం ఉంటారు. సూర్యాస్తమయం తరువాత ఉపవాస దీక్ష విరమిస్తారు. దీనిని ఇఫ్తార్ అంటారు. జకాత్ చేస్తారు. జకాత్ అంటే సంవత్సరానికి ఒకసారి వారి ఆదాయం, సంపదపై ఒక లెక్క ప్రకారం పేదలకు దానధర్మాలు చేయటం. రంజాన్ నెల చివరి రోజు చంద్రదర్శనంతో షవ్వాల్ నెల మొదలవుతుంది. ఆ మరునాడు పెద్ద ఎత్తున ఈద్ పండుగను జరుపుకుంటారు. అందరూ కొత్త బట్టలు ధరించి ఈద్ గాహ్కు వెళ్ళి సామూహిక ప్రార్థనలు చేస్తారు. అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. సేమియా పాయసాన్ని ఇంటిల్లిపాది ఆ రోజు ఉదయం సేవిస్తారు. ఆ సాయంత్రం మిత్రులను, బంధువులను ఇంటికి పిలిచి విందు ఏర్పాటు చేస్తారు.
ఈ పేరా ఆధారంగా కింది ఉన్న ప్రశ్నలకు మిమ్మల్ని సమాధానాలు రాయమని అడుగుతున్నారమ్మా. మొదటి ప్రశ్న చూడండి అమ్మా. రంజాన్ పండుగకున్న మరొక పేరు ఏమిటి? జవాబు, రంజాన్ పండుగకున్న మరొక పేరు ఈద్ ఉల్ ఫితర్ లేదా ఈద్ అని కూడా రాయొచ్చమ్మా. రెండో ప్రశ్న, సహరీ అంటే ఏమిటి? జవాబు, తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందే భోజనం చేయడాన్ని సహరీ అంటారు. మూడో ప్రశ్న, జకాత్ గురించి చెప్పండి. జవాబు, జకాత్ అంటే సంవత్సరానికి ఒకసారి వారి ఆదాయం, సంపదపై ఒక లెక్క ప్రకారం పేదలకు దాన ధర్మాలు చేయడం. నాలుగో ప్రశ్న, రంజాన్ మాసంలో ముస్లింలు ఉపవాస దీక్ష ఎలా చేస్తారు? జవాబు, రంజాన్ మాసంలో ముస్లింలు నెల రోజులు పగలంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత ఉపవాస దీక్ష విరమిస్తారు. ఈ విధంగా సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, పాఠంలోని ఒత్తు పదాలను గుర్తించి రాయండి. పొంగళ్ళు, పెద్ద ముగ్గు, అత్తమ్మ, 3 పదాలు వాళ్ళు ఇచ్చేశారమ్మా. మిగిలిన 9 పదాలని మిమ్మల్ని పాఠంలో చూసి రాయమంటున్నారు. సంక్రాంతి, ధాన్యం, కబడ్డీ, విశిష్టత, గుర్రపు స్వారీ, టెన్నిస్, సంప్రదాయం, కుస్తీ పోటీలు, నల్లకోటు. ఈ 9 ఒత్తున్న పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఆ చూడండమ్మా, కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ఇక్కడ ఒక 8 పదాలు ఇచ్చారమ్మా, వాటికి వ్యతిరేక పదాలని రాయమంటున్నారు. మొదటి పదం వెళ్ళు, వచ్చు, సంతోషం, విచారం, దక్షిణం, ఉత్తరం, లోపల, బయట, ఎత్తు, పల్లం, పొడవు, పొట్టి, ఉదయించడం, అస్తమించడం, ముందు, వెనుక. ఈ వ్యతిరేక పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది పదాలకు అర్థాలు రాసి వాక్యంలో ప్రయోగించండి. కింద కొన్ని పదాలు ఇచ్చాడమ్మా, వాటికి మీరు అర్థాలు రాయాలి. ఆ అర్థాలతో వాక్యాలని కూడా రాయాలి. ఉదాహరణ చూడండి, సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. మా తమ్ముడు నాన్న ఇచ్చిన కారు బొమ్మ చూసి సంతోషపడ్డాడు. ఇక్కడ సంబరపడ్డాడుకి ఏమిచ్చాడమ్మా అర్థం? సంతోషపడ్డాడు అని ఇచ్చాడు కదా. ఆ సంతోషపడ్డాడు అనే పదాన్ని ఉపయోగించి వాక్యం రాశాడు. మిమ్మల్ని కూడా అలాగే కింది పదాలకు అర్థాలు రాసి వాటితో వాక్యాలు రాయమని చెప్తున్నాడు. మొదటిది పశువులు, జంతువులు. జూలో అనేక జంతువులుంటాయి. రెండవది నెలలు, మాసాలు. సంవత్సరంలో 12 మాసాలుంటాయి. మూడవది విశిష్టత.
గొప్పతనం. పండుగలు మన సంస్కృతి గొప్పతనాన్ని తెలియజేస్తాయి. నాలుగవది కలశం, చిన్న కుండ లేదా చెంబు. పూజలో చెంబుపై కొబ్బరికాయను ఉంచుతారు. ఐదవది దండలు, మాలలు. రాజు దేవుని పటానికి పూలమాలలు వేశాడు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది గళ్లలోని ఆహార పదార్థాల పదాలను వెతికి రాయండి. కింద కొన్ని గళ్ళున్నాయమ్మా. ఆ గళ్లలో ఆహార పదార్థాల పేర్లున్నాయి. వాటిని వెతికి రాయమంటున్నారు. ఉదాహరణ చూడండి, పులిహోర అని వాళ్ళు ఇచ్చేశారు. మిగిలిన 5 మిమ్మల్ని రాయమంటున్నారు. మొదటిది హల్వా, రెండవది లడ్డు, మూడవది గారెలు, నాలుగవది అప్పడాలు, ఐదవది పొంగలి, ఆరవది వడ, ఏడవది అన్నం, ఎనిమిదవది పెరుగు. వీటిలో ఏ ఐదైనా మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఊ చూడండమ్మా, కింది తమాషా పదాలు చూడండి. ఒకే పదం వేర్వేరు సందర్భాలలో వేరువేరు అర్థాలతో ఉపయోగిస్తున్నాము. కింది ఉదాహరణలు గమనించండి. కింది తలకు సంబంధించిన పదాలు ఉన్నాయి. వాటి అర్థాలు తెలుసుకోండి. వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. తల అనే పదానికి సంబంధించినటువంటి కొన్ని పదాలు ఉన్నాయమ్మా కింద. వాటి అర్థాలను తెలుసుకోమంటున్నాడు. తరువాత వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయమని చెప్తున్నారు. ఉదాహరణ ఇచ్చారు చూడండి. మట్టి, మట్టి అంటే మన్ను. మట్టి మనుషులు, శ్రామికులు, శ్రమజీవులు. మట్టిలో పుట్టిన, ప్రాంతంలో జన్మించిన, మట్టిలో కలిసిపోవడం, మరణించడం, మట్టి పాలైన, వృధా అయిన, మన్ను తిన్న పాములాగా, కదలక మెదలక, నోట్లో మట్టి కొట్టడం, అన్యాయం చేయటం. ఇదే విధంగా ఈ పక్కన ఉన్నటువంటి పదాలకు అర్థాలను రాసి ఆ పదాలను ఉపయోగించి వాక్యాలను రాయమంటున్నారు. మొదటిది తల, శిరస్సు లేక శిరము. రాణి దేవునికి తల వంచి నమస్కరించింది. రెండవది తల వంపులు, అవమానాలు. పిల్లలు తల్లిదండ్రులకు తలవంపులు తేకూడదు. మూడవది తలసరి, సగటు. అభివృద్ధి చెందుతున్న దేశాలలో తలసరి ఆదాయం తక్కువగా ఉంటుంది. నాలుగవది తల పండిన, నేర్పరి లేక అనుభవం కలిగిన. జాతకాలు చెప్పడంలో మా తాతగారు తలపండిన వారు. ఐదవది తలలో నాలుక, అతి ప్రముఖమైన. రామునికి హనుమంతుడు తలలో నాలుకగా ఉండేవాడు. ఆరవది తలదూర్చడం, కల్పించుకోవడం. అనవసరమైన విషయాలలో తలదూర్చడం మంచిది కాదు. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా.
తర్వాత చూడండమ్మా, స్వీయ రచన అనుంది. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, సంక్రాంతి పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటారు? జవాబు, సంక్రాంతి పండుగను 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో కనిపించే జానపద కళారూపాలు ఏవి? జవాబు, సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో గంగిరెద్దులు, పగటి వేషం, హరిదాసులు, బుడబుక్కల వారు, గారడీ వాళ్ళు మొదలగు జానపద కళారూపాలు కనిపిస్తాయి. మూడవది, భోగి పండుగను ఎలా జరుపుకుంటారు? జవాబు, భోగి పండుగ రోజున తెల్లవారుజామున్నే లేచి పాత కర్ర సామాను, ఎండు కట్టెలు, ఆవు పేడతో చేసిన పిడకల దండతో భోగిమంటలు వేస్తారు. చిన్న పిల్లలకు భోగి రోజు సాయంత్రం రేగుపళ్ళు, శనగలు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు, బంతిపూల రేకులు కలిపి భోగిపళ్ళు పోస్తారు. కొన్ని ప్రాంతాలలో బొమ్మల కొలువును కూడా పెట్టి భోగి పండుగను జరుపుకుంటారు. నాలుగవ ప్రశ్న, ధనుర్మాసంలో మీ గ్రామంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు? జవాబు, ధనుర్మాసమునే పండుగ నెల పట్టడం అని కూడా అంటారు. ఈ నెల రోజులు ఇళ్ల ముందు చక్కని ముగ్గులు దిద్ది వాటిలో గొబ్బిళ్లు పెడతారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైనది కావున విష్ణువునే ఆరాధిస్తారు. భోగి మంటలలో వేయడానికి ఆవు పేడతో పిడకలు చేసి ఎండబెట్టి దండలుగా గుచ్చుతారు. ఈ నెల రోజులు హరిదాసులు, బుడబుక్కల వారు, పగటి వేషాల వారు, గంగిరెద్దుల వారు వస్తారు. ఈ విధంగా ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. ఈ ప్రశ్నలు జవాబులు అన్నీ కూడా నేను నోట్స్లో ఇచ్చాను, అక్కడ చూసి మీరు రాయవచ్చు. తర్వాత చూడండమ్మా, సృజనాత్మకత అనుంది. రంగురంగు ముగ్గుల చిత్రాలను సేకరించండి, తరగతి గదిలో ప్రదర్శించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? రంగురంగుల ముగ్గుల చిత్రాలను సేకరించి వాటిని చార్ట్ మీద అతికించి తరగతి గదిలో ప్రదర్శించమని చెప్తున్నారు. తర్వాత చూడండి, ప్రశంస అనుంది. మీ స్నేహితులు జరుపుకునే పండుగ సందర్భాలలో వారిని మీరు ఎలా అభినందిస్తారు? మా స్నేహితులు జరుపుకునే పండుగ సందర్భాలలో వారికి గ్రీటింగ్ కార్డులు, పువ్వులు, పండ్లు ఇచ్చి పండుగ శుభాకాంక్షలను తెలుపుతాము. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. భాషాంశాలు. చూడండమ్మా, కింది వాక్యాలలో గీత గీసిన పదాలను గమనించండి. ఇది అందమైన నెమలి. రమ పచ్చని గాజులు కొన్నది. ఇది తియ్యని మామిడి పండు. అరిసెలు కమ్మని వంటకం. అందమైన, పచ్చని, తీయని, కమ్మని అనేవి గుణాన్ని తెలిపే పదాలు. నెమలి, గాజులు, మామిడి, అరిసెలు అనే నామవాచకాల గుణాలని అవి తెలియజేస్తున్నాయి. ఒక వాక్యంలో నామవాచకము రంగు, రుచి, స్థితి మొదలైన గుణాలను తెలియజేసే పదాలను విశేషణాలు అంటారు. వాక్యంలో విశేషణం సాధారణంగా నామవాచకానికి ముందు వస్తుంది. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? ఒక వాక్యంలో నామవాచకం యొక్క రంగు, రుచి, స్థితి మొదలైన గుణాలని తెలియచేసే పదాలనే విశేషణాలు అంటారని తెలియచేస్తున్నారు. అవి సాధారణంగా నామవాచకానికి ముందు వస్తాయి అని చెప్తున్నారు. ఆ చూడండి, కింది వాక్యాలు చదవండి, విశేషణ పదాల కింద గీత గీయండి. మొదటి చూడండి అమ్మా, ఏనుగు పెద్ద జంతువు. ఇందులో పెద్ద అన్నది విశేషణం. రెండవది, నిమ్మకాయకు పుల్లని రుచి ఉంటుంది. పుల్లని అనేది విశేషణము. మూడవది, పుస్తకానికి అందమైన అట్ట వేశారు. అందమైన. నాలుగవది, పచ్చని గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఇందులో పచ్చని, ఎర్రని రెండు కూడా విశేషణాలు అవుతాయమ్మా. ఐదవది, కాచిన పాలు తాగాలి. కాచిన అనేది విశేషణమమ్మా. ఈ విధంగా మీరు విశేషణాలను గుర్తించాలి. ఈ చూడండమ్మా, కింది విశేషణ పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. కింద కొన్ని విశేషణ పదాలు ఇచ్చారమ్మా, వాటిని ఉపయోగించి వాక్యాలు రాయమని చెప్తున్నారు. చక్కని, మంచి, పెద్ద, తెలివైన, చురుకైన. మొదటిది, లత చక్కని చుక్క. రెండవది, రాజు మంచి కథ చెప్పాడు. మూడవది, హైదరాబాదులో పెద్ద భవనాలుంటాయి. నాలుగవది, రాము తెలివైనవాడు. ఐదవది, రాణి చురుకైన అమ్మాయి. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.